భగవాన్ శ్రీ రమణ మహర్షిని చంపబోయిన దుండగుడు. మహాత్మా గాంధీ హత్య జరిగిన రోజులవి. ఉన్నట్లుండి ఎక్కడి నుండో మతి స్థిమితం లేని ఒక యువకుడు రమణాశ్రమం వచ్చాడు. సరాసరి మహర్షి సన్నిధిలోకి వచ్చి అందరూ చూస్తూ ఉండగానే ఉగ్ర నరసింహుని వలె ఊగిపోతూ, గాడ్సే గాంధీని చంపి ప్రఖ్యాతి పొందాడు, నేను నిన్ను చంపి కీర్తి పొందుతాను అని బెదిరించాడు రమణ మహర్షిని. అందుకు మహర్షి, చంపు నాయనా చంపు, నాకు కూడా ఈ శరీర భారం తప్పిపోతుంది అని సెలవిచ్చారు. అక్కడే ఉన్న ఆశ్రమ భక్తులు ఆ యువకుడిని బయటకు పంపించి వేయాలని చూశారు. కానీ మహర్షి ఆ యువకుడిని తన వద్దనే ఉంచుకుని తనతో పాటే భోజనానికి తీసుకువెళ్ళారు. ఆ యువకుడు రెండు రోజులు ఆశ్రమంలోనే ఉండిపోయాడు. మూడవ రోజున మహర్షి వద్దకు పోయి వినయంగా, నన్ను క్షమించండి భగవాన్, నాకు అనుకోకుండా మతి స్థిమితం తప్పిపోతూ ఉంటుంది. నా మతి స్థిరంగా ఉండేటట్లు నన్ను అనుగ్రహించి నాకు ఏదైనా ఉపదేశించండి భగవాన్ అని వేడుకున్నాడు. మహర్షి ఆ యువకునితో గాయత్రి మంత్రం చెయ్యి అని అన్నారు. అది విని ఆ యువకుడు ఆశ్రమం నుంచి వెళ్ళిపోయాడు. కొన్ని నెలల తరువాత పిచ్చి కుదిరి గొప్ప భక్తితో ఆశ్రమానికి తిరిగి వచ్చాడు ఆ యువకుడు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.